హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మార్నింగ్ వ్లాగే స్టార్ట్ చేశాను, because ఈరోజు మండే అండ్ ఓటింగ్ కూడా కదా. సో vote వేయడానికి వెళ్ళాలి, అందరూ ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే. సో because ఈరోజు ఓటింగ్ కాబట్టి మార్నింగే ఎర్లీగా లేచాను. ఎర్లీగా వెళ్తే కొంచెం రష్ ఎక్కువ ఉండరు కాబట్టి త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. బై the way, మన ఛానల్లో వచ్చేసి రెగ్యులర్ vlogs అయితే ఉంటాయండి. మీకు కనుక నా vlogs నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే. సో ఇప్పుడైతే vlog continue అవుతుంది, చూస్తూ ఉండండి. ఇవన్నీ సెగ్రిగేట్ చేసి పెడుతున్నా, ఒక బాక్స్లో అయితే సెగ్రిగేట్ చేసి పెడుతున్నా, because బయట ఉంటే పాడైపోతాయి. సో అందుకోసం ఇట్లా బాక్స్లో పెట్టేస్తున్నా అనమాట. మార్నింగ్ మార్నింగే ఈ పని పెట్టేసుకున్నా నేను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి స్పెషల్ కర్రీ బీరకాయ వేసి, బీరకాయ శనగపప్పు పాలేసి కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది బీరకాయ కానీ సోరకాయలో కానీ ఇట్లా పాలు పోసి కూర వండితే చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ టైం కూడా సోరకాయ వేసి చేస్తున్నాను కదా, పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు. సో అందుకోసం ఈరోజు బీరకాయ వేసి చేస్తున్నా, సోరకాయ దొరకలేదు. బీరకాయ పైన పీచు అయితే తీయనండి, నీట్గా వాష్ చేసిన తర్వాత పీచు పదార్థం తింటే బెస్ట్ మంచిది కదా అని చెప్పేసి పీచు తీయకుండా నీట్గా వాష్ చేసేసి ఇలా సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. దీంట్లోకి 2 టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ శనగపప్పు ముందుగానే నానపెట్టి పెట్టుకున్నా. అండ్ ఈ recipe వచ్చేసి నాది కాదండి, మా నాన్నదనమాట. మా నాన్న మా చిన్నప్పుడు ఇట్లా చేసి పెట్టేవారు, బెండకాయ పులుసు, బీరకాయతో శనగపప్పు వేసి, అంటే పాలు పోసేవాళ్ళు కాదు, ఇట్లా మామూలుగా శనగపప్పు వేసి బీరకాయ కర్రీ అయితే చేసేవాళ్ళు. సో నేనేమంటే కొంచెం పాలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇగురులాగా పెడుతున్నాను అనమాట, అంటే మరీ కూరలాగా కాకుండా కొంచెం ఇగురులాగా పెడితే చపాతీలోకి బాగుంటుంది. అండ్ రైస్లోకి టమాటా రసం చేద్దాం అనుకున్నా. మా ఇంట్లో డైలీ ఖచ్చితంగా 2-3 రెసిపీలు, 2 రెసిపీలు ఉండాలి, ఒక చట్నీ అయితే ఉండాలి, రోటి పచ్చడి ఏదో ఒకటి ఉండాలన్నమాట. సో ఇక్కడ నేను ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని ఇట్లా ఆయిల్లో మగ్గిచ్చేస్తున్నా. మామూలుగా ఆయిల్లో వేస్తే టమాటా కూడా బాగా మగ్గిపోతుంది, మనం పెట్టేది ఇగురు కదా కాబట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసేసి మగ్గిచ్చేస్తున్నా అనమాట. మగ్గిన తర్వాత మనం స్పూన్తో అలా స్మాష్ చేస్తే బాగా మెత్తగా అయిపోతుంది.
ఈ రెండు పార్టీలు కూడా మోహరించినటువంటి వేళ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అంటున్నా.
ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మనం నానబెట్టిన శనగపప్పు ఉంటుంది కదా, అది కొంచెం అంటే మరీ ఎక్కువ వద్దు, బీరకాయ ఎంత ఉందో దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. సో నెక్స్ట్ శనగపప్పు వేసేసుకొని ఇలా ఆయిల్లో కొంచెం మగ్గిచ్చేస్తే ఆ తర్వాత మనం బీరకాయ వేసుకొని కొంచెం సేపు ఆయిల్లో మగ్గిచ్చేసుకుంటే శనగపప్పు కొంచెం మెత్తబడుతుంది. ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంటాం కాబట్టి అంత గట్టిగా ఏముండదు, బాగా నాని ఉంటుంది. ఆయిల్లో కూడా మగ్గితే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ బీరకాయ వేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఆయిల్లో పెట్టేసి మూత పెట్టేస్తే కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం మగ్గిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి, because బీరకాయ కొంచెం మగ్గాలి కదా. అండ్ శనగపప్పు కూడా వేసున్నాము.
మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఇది రైస్లోకి అయితే అంత పెద్ద టేస్ట్ ఉండదండి, చపాతీలోకే బాగుంటుంది. రైస్లో మనం ఎంత మంచిగా చేసినా కూడా ఆ టేస్ట్ అనేది ఉండదు. చపాతీలో అయితే సూపర్గా ఉంటుంది, సూపర్ కాంబినేషన్ అసలుకి సోరకాయ బీరకాయ. సో ఇదంతా వేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే యమ్మీ యమ్మీ టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. శనగపప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఇంకా అడుగు అంటుకుపోతుంది కాబట్టి ఇంకా ఒక 5-10 మినిట్స్ పెట్టేసి కొత్తిమీర వేసేసి పెట్టేయడమే. అండ్ బయట నేను దీంట్లో గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను, ఇంకా ధనియా పౌడర్ అలాంటివి ఏం యాడ్ చేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, బట్ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. నేను రికార్డ్ చేస్తున్నా అనుకున్నా, బట్ అది రికార్డ్ అవ్వలేదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం గరం మసాలా వేసేసి తీసేసాను అనమాట. సో ఫైనలీ బీరకాయ పాలు పోసి శనగపప్పు వేసి ఇగురు పెట్టేస్తే ఎంత టేస్టీగా ఉందో చూడండి. చపాతీలో ఆల్రెడీ నేను చపాతీ చేసేసున్నా. ఇంకా మేము బయట వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయడానికి అంత టైం ఉండదు. సో అక్కడ ఎంత టైం పడుతుందో తెలియదు అనమాట. కాబట్టి ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. లేదంటే ఎక్కడ వెళ్ళినా కూడా ఇంటికి దగ్గర ఓ టెన్షన్ ఉంటుంది అనమాట, ఏం తిన్నారో ఏం చేసుకున్నారో అని చెప్పేసి. సో ఇలా చేసి పక్కన పెట్టేస్తా. హలో అండి, ఈరోజు ఓటేసి రావాలి. మండే కదా, మండే రోజు ఓటేసి రావాలి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి. మార్నింగ్ వెళ్తేనే కొంచెం ఎక్కువ మంది ఉన్నారనమాట క్యూ లైన్లో, త్వరగా వేసి వచ్చేయచ్చు. కొంచెం లేట్ అయిందనుకోండి, 10, 10:30 అట్లా దాటిందంటే ఇంకా జనాలు ఎక్కువైపోతారు. మనకి ఓటు వేయడానికి కూడా చాలా టైం పడుతుంది. కానీ అక్కడ ఎట్లా ఉంటుందో ఏంటో తెలీదు. కొన్ని కొన్ని చోట్ల అంటే ఏదో చిన్న ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి కదా. సో అందుకే పిల్లల కోసం అనేసి మార్నింగే బ్రేక్ఫాస్ట్ బీరకాయ కర్రీ అయితే చేసిన. బీరకాయ శనగపప్పు పాలేసి కర్రీ చేసిన అనమాట. అండ్ చపాతీ అయితే తడిపి పెట్టేసిన, చపాతీ పిండి కూడా తడిపి పెట్టేసిన. అండ్ చారు, టమాటా రసము, రైస్, ఇవన్నీ రెడీ చేసి పెట్టేస్తే మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతాము. ఇప్పుడు టైము 7 అవుతుంది. బయట వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయచ్చు అనమాట. సో అందుకే ఫాస్ట్గా లేచి కొంచెం వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. ఇప్పుడంతా చపాతీ 1-2 చేసేస్తాను, పిల్లలు కావాలంటే తర్వాత చేసుకుంటారు. సో మేమిద్దరం ఫాస్ట్గా వెళ్ళాలన్నమాట, క్యూ లైన్ ఎక్కువైతే కష్టము. అందరూ వెళ్తున్నాము. సో మా వెంచర్లో అందరం కలిసి వెళ్తున్నాము. కాకపోతే కొంతమంది బైక్స్ మీద, కొంతమంది వెహికల్స్ అట్లా తీసుకొని వస్తున్నారు. సో ఓకేనండి, ఇప్పుడైతే చిన్న బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఈ ఎలక్షన్స్, ఐపీఎల్ మ్యాచ్ ఉండడం వల్ల వ్యూస్ అయితే చాలా మటుకు తగ్గిపోతున్నాయి. సో చాలామంది చూస్తున్నారు, బట్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా. సో అంటే లైక్ చేయడం వల్ల మనకి ఏదో పెద్ద అమౌంట్ వచ్చేస్తుంది, రెవెన్యూ వస్తుంది అని కాదు. సో లైక్ చేస్తే ఇంకొంతమందికి స్ప్రెడ్ అవుతుంది. సో అందుకోసం వాటర్ అయితే తీసుకొని వస్తున్నాను అనమాట. సో ఓకేనా, ఇప్పుడైతే చారు పెట్టేస్తున్నా, టమాటా రసం పెడుతున్నా అనమాట.
ఒక సైడ్ రైస్ అండ్ ఒక సైడ్ టమాటా రసం అండ్ ఇక్కడైతే చపాతీ అయితే వేసేస్తున్నా. సో మార్నింగ్ మార్నింగ్ ఇంటి పని వంట పని అయిపోతే ఎంత పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఎంత వర్క్ అయినా మార్నింగ్ టైం చేసేసుకోవచ్చండి. అందుకే నేను స్నానం చేసి వంట స్టార్ట్ చేద్దాం అనుకుంటే చాలా చెమటలు వచ్చేస్తుంది. వంటింట్లో లిటరల్లీ మనం ఒక 10-15 మినిట్స్ ఉంటే చాలు. బయట వాతావరణం మటుకే చల్లగా ఉంది, ఉక్క మటుకు చాలా ఎక్కువ వస్తుందన్నమాట. సో అందుకే ఇంకా ఫాస్ట్గా వంట చేసేసిన తర్వాత మనం కావాలంటే ఫ్రెష్ అప్ అవ్వచ్చు అని చెప్పేసి ఇక్కడ చపాతీ. మా వారికి అయితే పుల్కా, ఆయిల్ వేస్తే అసలు నచ్చదు. ఇంకా పిల్లలకి ఆయిల్ లేకపోతే అసలు తినరనమాట. 2 రకాలు చేయాలండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా. వంట అయితే కంప్లీట్ అయిపోయింది, మొత్తం నీట్గా పెట్టేస్తున్నా. హాట్ బాక్స్లో వేసి పెట్టేస్తే కొంచెం చపాతీలు రైస్ కొంచెం ఆఫ్టర్నూన్కి వేడిగా ఉంటాయి అన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ క్లీనింగ్ అయితే తప్పదు. క్లీన్ చేసుకున్న తర్వాతనే ఎక్కడైనా బయటకు వెళ్ళాలి నేను, లేకపోతే నాకు అస్సలు మనశ్శాంతి ఉండదన్నమాట. సో ఇప్పుడు ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరి వెళ్ళాలి, లేదంటే ఇప్పటికే లేట్ అయిపోతుంది. చాలా లేట్ అయిపోయింది, 8 అవుతుంది ప్రస్తుతానికి టైము. వంట ఏదన్నా అనుకున్నామంటే డిసైడ్ అయిపోతే ఫాస్ట్గా అయిపోతుంది, లేదంటే ఆలోచించుకుంటూ కూర్చోవాలన్నమాట. సో ఓకేనా, ఇప్పుడైతే వంట అంతా కంప్లీట్ అయిపోయింది అండ్ స్టవ్ కట్ట కూడా క్లీన్ అయిపోయింది. సో ఇవన్నీ హాట్ బాక్స్లో తీసేసి మొత్తం చారు కూడా తీసేసాను అనమాట. మళ్ళీ దీంట్లో ఉంటే దాంట్లో చేసిన దాంట్లో ఉంటే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అదో పని, డిష్ అవుట్ చేసేస్తే ఓ పని అయిపోతుంది. సో ఓకేనండి, ఇప్పుడైతే ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరి వెళ్ళిపోతాం. ఇక్కడ స్నానం చేసి వచ్చామనే కానీ చాలా మటుకు ఉడకపోస్తుంది. చూసారా, నా ఫేస్ మీద మొత్తం స్వెట్ వచ్చేస్తుంది. అండ్ కరెంట్ ప్రాబ్లం వస్తుంది పోతుంది. అసలు ఎట్లా ఉందంటే ఇట్లా వాతావరణం కూల్గా ఉన్నప్పుడు కరెంట్ ప్రాబ్లం అయితే మాకు రెగ్యులర్గా ఉంటుంది. సో ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ పోతుంది, ఒక్కోసారి ఇంకా 2 అవర్స్ అయినా రాదనమాట. సో అలా సతాయిస్తుంటుంది. వెళ్ళే ముందు కూడా పిల్లలకి అన్ని జాగ్రత్తలు చెప్పిపోవాలన్నమాట. ఇక్కడే మాకు దగ్గరే, అంటే ఒక 5-10 మినిట్స్లో వెళ్ళిపోయి వేసేసి వస్తాము. కాకపోతే అక్కడ ఎక్కువ రష్ లేకుంటే త్వరగా వచ్చేస్తాం, లేదు అక్కడ ఎక్కువ రష్ ఉంటే లేట్ అవుతుందన్నమాట. ఈలోపు పిల్లలకి కొంచెం జాగ్రత్తలు అయితే చెప్తూ ఉండాలి కదా. సో బాబు ఏమంటే మేము కొంచెం బయటకు వెళ్ళాం అనుకోండి, అట్లా బయటకు వచ్చేసి ఆడుకునే పిల్లోడు కదా, సో ఆడుకోవడానికి బయటకు వచ్చేస్తాడు. అందుకే చెప్తున్నా అనమాట, ఎక్కువ సతాయించకుండా కొంచెం ఇంట్లో తినేసి ఉండండి అని చెప్పేసి. అండ్ ఇక్కడ మాకు అదే టైంకి వాటర్ కానివ్వండి, డస్ట్బిన్ అన్నీ ఒకటేసారి వస్తాయన్నమాట, ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మటుకు. సో ఇంకా మేమైతే బైక్లో వెళ్ళిపోతున్నాం. అండ్ మాకు తెలిసిన వాళ్ళు కూడా, అంటే వెంచర్ మొత్తం ఖాళీగా అయిపోయింది చూడండి, వెళ్ళి అందరూ ఓటేసి రావడానికి వెళ్తున్నారు. అండ్ ఇక్కడ అంకుల్ వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. అదే అంకుల్ చెప్తున్నారనమాట, ఏంటి మీరు ఫాస్ట్ వెళ్ళిపోతున్నారని చెప్పేసి. వీళ్ళు అందరు కలిసి ఒక 5-10 మినిట్స్, 5-10 మెంబర్స్ దాకా అందరు కలిసి వస్తున్నారు. సో మేమేమంటే ఇంక ఇద్దరమే కాబట్టి బైక్లో అట్లా వెళ్ళిపోతున్నాము. అండ్ that మాకు కొంచెం వేరే పని కూడా ఉంది కాబట్టి ఇంకా వెళ్ళి త్వరగా పని చూసుకొని వచ్చేద్దామని చెప్పేసి. వర్షం పడింది కదా చూసారా, వర్షం పడితే మాకు రోడ్స్ అన్నీ చాలా ఇబ్బంది పెట్టేస్తాయండి. ఇంకా బైక్ ఎక్కడ స్కిడ్ అవుతుందో అని భయం వేస్తుంటుంది. సో మేము వెళ్ళేది వేరే రూట్లో వెళ్తున్నాం, మెయిన్ రోడ్ నుంచి కాకుండా. అక్కడ ఇంకొంచెం బాగుండదు రోడ్డు, సో అందుకోసం. అండ్ ఇక్కడైతే మేము ఫైనల్లీ రీచ్ అయిపోయాము ఓటు వేయడానికి. ఇక్కడ చాలామంది 7:30, 8:30కి వెళ్ళాం. లిటరల్లీ మేము రెడీ అయిపోయి 8:30కి అంతా అయిపోయామన్నమాట. సో ఆ లోపే చూడండి ఎంతమంది ఉన్నారో. అంటే ఆల్రెడీ 6 o'clockకే స్టార్ట్ అయిపోయింది ఓటింగ్ అనేది. సో మేము వెళ్ళేసరికి రష్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. I mean మరీ ఎక్కువ కాదు, ఓ మాదిరిగా ఉన్నారనమాట. ఇంతమంది రష్లో మేము ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రావాలిరా దేవుడా అనుకున్నాము. సో అక్కడికి పోలీస్ వాళ్ళు కొంచెం అట్లా త్వర త్వరగా చేపిచ్చేస్తున్నారనమాట. సైలెంట్గా కూల్గా మా ఓటింగ్ అయితే అయిపోయింది. అండ్ త్వరగా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడే ఇంటికి ఏం వెళ్తాంలే. ఇప్పుడు మేము ఇక్కడ వాల్మార్ట్ కనిపిస్తుంది కదా, అది కూడా క్లోజ్ ఉంది. అప్పుడు కూడా మాకు ఐడియా రాలేదు. సో మేము ఇప్పుడు సీక్యామ్ దగ్గర మార్కెట్, పెద్ద రైతు బజార్ అయితే ఉంది, అక్కడ చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఫ్లవర్ వైజ్లు అన్నీ చాలా బాగా ఎక్కువ ఉంటాయి అనమాట. సో నిన్న ఏమైందంటే మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఓట్ అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్ళి వచ్చాము. అక్కడ రైతు బజారు మాకు దొరకని అంటూ ఏముండవు, ఫ్రెష్ వెజిటేబుల్స్ దొరుకుతాయి అండ్ చాలా తక్కువ రేట్ అనమాట. సో ఎక్కువ శాతం అయితే వెళ్ళము, ఎప్పుడో అక్కడ అటు సైడ్ పని ఉన్నప్పుడు అటు సైడ్ వెళ్తుంటాం అనమాట. నిన్న నా పిచ్చి కాకపోతే నిన్న ఓటింగ్ డే, అన్ని హాలిడేస్ ఉన్నాయి. సో హాలిడేస్ ఉన్న రోజు మార్కెట్ ఎట్లా ఓపెన్ అవుతుంది అని చెప్పేసి వెళ్ళినానో ఏం కథనో నాకు అసలు ఐడియానే లేదనమాట. అయినా సరే ఇద్దరం కలిసి వెళ్ళి అంత దూరం వెళ్ళి వేస్ట్ ఆఫ్ టైం అనమాట. సో మళ్ళీ మేము 12:30కి అంతా రిటర్న్ బ్యాక్ వచ్చేసాము. సో ఏది అనుకోకుండా ఆలోచించకుండా వెళ్ళిపోతే అలాగే ఉంటుంది మరి. ఊరికే వెళ్ళామా ఉత్త చేతులతో వచ్చేసామన్నమాట. సో ఓకేనండి, నిన్నైతే అందరం ఓటేసి వచ్చాం కాబట్టి ఎవరు ఓటేసినా సరే ఎవరు చెప్పుకోకండి. అండ్ నాకు కామెంట్ సెక్షన్లో అసలు చెప్పకండి, మరీ ఎందుకు లేనిపోని ఇష్యూ కదా. సో ఓకేనా, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care.